హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాం. మీరు సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారా? చాలామంది ఏమనుకుంటుంటారంటే, అబ్బా మాకు డబ్బు ఉంది, మంచి పేరుంది, ఇట్లా చాలా ఉన్నాయని చెప్పి చాలా సంతోషపడుతుంటారు. కానీ నిజానికి సంతోషం అంటే అది మన మనసుకు సంబంధించినటువంటి, అవునా కదా? మరి నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉంటావు? దీనికి రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. నీ చుట్టూ ఉన్నవారు నీతో సంతోషంగా ఉన్నారంటే జీవితంలో చాలా విషయాల్లో నువ్వు రాజీ పడ్డావని అర్థం. అంటే నీ వల్ల ఇతరులు సంతోషంగా ఉన్నారని అర్థం. వాళ్ళ సంతోషం కోసం నువ్వు రాజీ పడుతూ జీవిస్తున్నావు. అది నీ family మెంబర్స్ కావచ్చు, లేదంటే friends కావచ్చు, చుట్టుపక్కల ఉండే నైబర్స్ కావచ్చు, ఎవరైనా సరే. ఇంకా రెండవ రకం, నువ్వు అందరితో సంతోషంగా ఉన్నావు అంటే చాలాసార్లు ఇతరుల లోపాలను, తప్పులను నువ్వు పట్టించుకోలేదు అని అర్థం. అంటే ఇది నీ సంతోషానికి సంబంధించింది. అంటే నీ పట్ల ఇతరులు కొంచెం ఇబ్బందికరంగా ప్రవర్తించినా, లేకుంటే నిన్ను ఇబ్బందులు పెట్టినా, అట్లాంటి సందర్భంలో నువ్వే రాజీ పడుతూ వాళ్ళని పట్టించుకోకుండా దూరంగా ఉంటూ ఉన్నావు, అంతే కదండి. మరి నువ్వు డబ్బు ఉంది అని సంతోషపడ్డం కన్నా నీకు నువ్వు సర్దుబాటు చేసుకుంటూ ఇతరులతో మమేకమవుతూ వాళ్ళు నీ గురించి చెడుగా మాట్లాడినా లేకపోతే నీకు ఇబ్బందులు కలగన్నప్పుడు నువ్వే దూరంగా పోతూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. డబ్బుంటే సుఖం వస్తుందేమో కానీ సంతోషం మాత్రం రాదు. సంతోషంగా ఉండడానికి మీరు ఇవి కాకుండా ఇంకా ఏమైనా పాటిస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో సుఖ సంతోషాలు, బాధలు అన్నీ పడుతూ ఉంటాడు. కానీ ఎవరికి చెప్పుకోలేరు పాపం. మరి మీరు మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ THINKYOurself channel పక్కనే ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కగానే గంట సింబల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆల్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు నేను చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
మామూలుగా యూట్యూబ్లో చాలామంది వీడియోలు చేస్తూ ఉంటారు. దానికోసం రకరకాల యాప్లని, సౌండ్స్ అని, ఎడిటింగ్ అని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే మన యొక్క మనసుకు హత్తుకునేటట్లుగా వాటిని తీర్చిదిద్దుతూ మన సమయాన్ని దాంట్లో వెచ్చించడానికి వాళ్ళ యొక్క వ్యూస్ కానీ, లేదంటే సబ్స్క్రైబర్స్ కౌంట్ కానీ ఇవన్నీ పెంచుకోవడానికి చేస్తూ ఉంటారు. కానీ ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం. నిన్ను నువ్వు ఎలా తెలుసుకోవాలంటే నువ్వే తెలుసుకోవాలి. అది పక్కనోళ్ళు ఎవరో చెప్తే వాని అవసరానికి ఏం చెప్తున్నాడు అనేది మనము ఆ వ్యక్తి మీద ఆధారపడి నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అయితే తప్పు చేసినా ఒప్పు చేసినా నీకు తెలుస్తుంది, నీ మనసుకు తెలుస్తుంది కదా. మనస్సు, బుద్ధి అనేవి మనలోనే ఉంటాయి. నువ్వు ఏ పని చేసినా నీ మనసు ఫస్ట్ ఏం చెప్తుందంటే చెడు వైపే. నువ్వు చెడు చేసినా కూడా నువ్వే కరెక్ట్ చేసినావు అని చెప్తుంది. బుద్ధి ఏం చెప్తుంది అంటే నువ్వు చెడు చేసినావురా, తప్పురా, అది ఇంకోసారి చేయొద్దు, రకరకాలుగా ప్రాయశ్చిత్తం చేసుకునేటట్లుగా మన యొక్క ప్రవర్తన మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మనం ఎక్కడున్నాం ఇప్పుడు? కలియుగంలో ఉన్నాం. సత్యయుగం పోయింది, త్రేతాయుగం పోయింది, ద్వాపరయుగం పోయింది, కలియుగంలోకి ఎంటర్ అయినాం. మరి మనం బుద్ధి చెప్పిన మాట దాదాపు చాలామంది వినరు. మనసు చెప్పిందే వినడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే ఇంత డబ్బున్నా, ఇంత పేరున్నా, సంపాదన ఉన్నా, కుటుంబం ఉన్నా, అన్నీ ఉన్నా మనిషికి సంతోషం లేదు. ఏదో కోల్పోయినామనే భావనలో బతుకుతూ ఉండరు. అంటే మనం వెనక్కి వెళ్తే ఒక 30 సంవత్సరాల క్రితం, ఇప్పుడు ప్రజెంట్ పోల్చి చూసుకోండి మీరే, మీకే అవగాహన అవుతుంది. అప్పుడు ఏం లేవు, ఈ టీవీలు లేవు, సెల్ ఫోన్స్ లేవు, ఇంత development అనేది లేదు. వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఇవన్నీ ఏం లేవు. కానీ అప్పుడు మనుషులు ఎంత సంతోషంగా ఉండేటువంటి వాళ్ళు. కారణం ఏంది అంటే మనిషికి మనిషికి మధ్య ఇంటరాక్షన్ చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏం లేదు, ఆ ఇంటరాక్షన్ తగ్గిపోతూ వస్తూ ఉంది.
పాతకాలంలో మనం గమనించినట్లయితే ప్రతి మనిషి యొక్క ఇంటరాక్షన్‌లో, భావ వ్యక్తీకరణలో మంచిని మాత్రమే చెప్పేవాళ్ళు. సరే, ఒక సందర్భంలో ఏదైనా చేస్తే, అరే! నువ్వు తప్పు చేసావు, వాందే కరెక్ట్ లేరా అని నిన్ను మార్చడానికి ఎక్కువ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఎట్లుందంటే నువ్వు చేస్తే నీకు తాన తందాన బ్యాచ్ పక్కన ఉంటుంది. నువ్వు చేసిందే కరెక్ట్, వాడేం చేసుకుంటాడులే, వీడేం చేసుకుంటాడులే, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువైపోయినాయి. అందుకే సంతోషం బయటికి ఇతరుల వ్యక్తుల కోసం వ్యక్తపరుస్తున్నారు కానీ నిజానికి లోపల సంతోషపడుతున్న వాళ్ళని వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. మరి నిజంగా మీరు సంతోషంగా ఉన్న వాళ్ళ లిస్టులో ఉన్నారా? లేదా బయటికి సంతోషాన్ని నటిస్తూ బ్రతుకుతున్నారా? ఇది కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. Thank you.